Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో కాకరకాయ fry అయితే చూపించబోతున్నాను. అంటే కాకరకాయ fry అందరూ చూపిస్తారు, ఇంకా చేదు లేకుండా చాలామంది చెప్తున్నారు అనుకుంటారు. కానీ ఇది నాకు special, ఎందుకంటే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. మనం అందరికీ చిన్నప్పుడు స్కూల్లో చదివేటప్పుడు ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తాం కదా ఎప్పుడు సెలవులు ఇచ్చినా, అలా నేను కూడా ఎక్కువగా వెళ్ళేది ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరేమాట. అయితే నాకు ఈ కుకింగ్ అది ఇంట్రెస్ట్ కాబట్టి మా అమ్మమ్మ చేసేటప్పుడు, మా అమ్మమ్మ అప్పుడు కట్టెల పొయ్యి మాట, కట్టెల పొయ్యి మీద చేసేది. అలా చేసినప్పుడు చూసి, అంటే అప్పటి వరకు కాకరకాయ అంటే మనకు చిన్నప్పుడు అంటే 7th 8th ఆ క్లాస్లో ఉన్నప్పుడు అసలు కాకరకాయ అంటే బాబోయ్ చేదు అనుకుంటామన్నమాట. అలా ఒక్కసారి ఒకసారి టేస్ట్ చూద్దాం అని చేసి ఇంక అప్పటి నుంచి చాలా ఇష్టంగా ఇప్పటి వరకు కూడా ఒక 2 కాకరకాయలు ఇలా చేసుకుంటాను నేను. ఇప్పుడు ఇక్కడ కూడా కాకరకాయ మా వారు కానీ అలాగే మా తమ్ముడు కిరీటికి కూడా అప్పుడప్పుడు ఒక్కొక్క ముద్దలో ఇలా పెడితే వాడు కూడా తింటాడు. అందరికీ ఫేవరెట్ కర్రీ ఇది. ముందుగా మనం కాకరకాయ ఏ కాకరకాయ అయినా తీసుకొచ్చి చిన్నవైనా పెద్దవైనా తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇలా ఉప్పు పసుపు వేసి కాసేపు అయితే నానబెట్టినట్టు పెట్టాలి. దాని నుంచి బాగా వాటర్ అనేది వచ్చేస్తుంది కదా, అందులోనే సగం చేదు అనేది పోతుందన్నమాట. తర్వాత ప్యాన్లో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది మన కాకరకాయ fry ఇలా కొంచెం ఫ్రైలు పెట్టుకున్నప్పుడు కదా. దీనికి కూడా బాగా అసలు మామూలుగా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి, కానీ నేను కొంచెం తక్కువ ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా దగ్గరగా చేసుకుంటే ఇది కూడా బాగా fry అవుతుంది అన్నట్టు మీకు చూపిస్తున్న ఆయిలే యాడ్ చేశాను. అంటే ఒక 2-3 గరిటెలు అనమాట. నేను ఆయిల్ ఎక్కువ యాడ్ చేసినట్టు అనిపిస్తుంది మీకు, ఎందుకు అంటే నేను పప్పు నూనె కదా దాని గురించి అది పొంగి బాగా అనిపిస్తుంది. కానీ నేను రెగ్యులర్గా మామూలుగా మరీ తక్కువ వాడను, కానీ అలా మరీ ఎక్కువ వాడను, బాగానే వాడతాను అనమాట. ఇలా మనం ఆయిల్లో వేసుకున్నాక కొంచెం అలా fry చేసుకుంటూ ఉంటే ఇలా మనకి ఆయిల్ సెపరేట్ అయిపోయి ముక్క అనేది బాగా fry అయిపోద్ది కదా. మరీ బ్రౌన్గా కాకుండా మరీ పచ్చగా లేకుండా అనేది తీసుకోవాలి, మీకు చూపిస్తున్న విధంగా. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా తీసుకుంటే మనకి ముక్క సరిపోద్ది అన్నమాట. ఇలా fry అయిపోయినాయి కదా, ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకోవాలి మొత్తం. మరీ మరీ కరకరలాడినట్టు అయిపోకూడదు కాకరకాయ ముక్కలు, గుర్తుపెట్టుకోండి. ఇంకింతే, ఇదే ఆయిల్ ఉంటుంది కదా, మనం ఎక్కువ డీప్ ఫ్రై లాగా కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటే కొంచెం పక్కకు తీసేసుకోవచ్చు. లేదు అంటే ఇంకా తక్కువగానే ఉంది అంటే మళ్ళీ అటు పెట్టలేం ఇటు పెట్టలేం కదా, ఇదే ప్యాన్లో తాలింపు వేసుకోవాలన్నమాట. కొంచెం వెల్లుల్లి, అది ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా fry అయిపోయిన తర్వాత మీకు కాకరకాయలకు తగ్గట్టు నేనైతే 3 కాకరకాయలు తీసుకున్నాను, కొంచెం పెద్దవి. దానికి ఒక 3 నుంచి 4 అంటే చిన్న ఉల్లిపాయలు వస్తున్నాయన్నమాట. దాని గురించి ఒక 4 ఉల్లిపాయలు అయితే తీసుకుని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ తాలింపు ఒకసారి fry అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకా ఆనియన్స్ అనేవి వేసి బాగా fry చేసుకోవాలన్నమాట. మనకి ఈ ఆనియన్స్ వేయటం వల్లే మనకి కొంచెం చేదు అనేది బాగా తగ్గుతుంది. ఇంకా అస్సలు చేదు అనేది అనిపించదు. ఇంకా అలవాటు అయిపోతే చాలా బాగుంటుంది అన్నమాట. లేదు కొంచెమైనా చేదు ఉందంటే చిన్ని బెల్లం ముక్క యాడ్ చేసుకోండి, సరిపోద్ది. ఇంకా ఆ మాత్రం చేదు కూడా ఉండదు. ఈ ఆనియన్స్ కూడా మరీ మనం కర్రీకి fry చేసుకుంటాం కదా బాగా బ్రౌన్గా, అలా అక్కర్లేదు. ఒక 70 to 80% అనేవి కుక్ అయితే ఈ ఆనియన్స్ మధ్యలో కొంచెం క్రంచీగా తగులుతూ బాగుంటాయి అన్నమాట. మరీ మెత్తగా అయిపోతే అంత టేస్టీగా ఉండదు. మనం ఏ కర్రీ చేసినా ఈ తాలింపులో అన్నిటికీ ఒకే తాలింపు వేయకూడదు, అన్నిటికీ ఒకేలా fry చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ fry చేసే విధానాన్ని బట్టి మనకు టేస్ట్ అనేది మారిపోద్ది అన్నమాట. ఇంకంతే. ఇందులో కొంచెం ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గడానికి పసుపు ఉప్పు అయితే వేసాను, ఎప్పుడు వేసేలాగే. ఇంకా ఇవి fry అయిపోయిన తర్వాత మనం ముందుగా fry చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసుకుంటే సరిపోద్ది. ఇందులో ఎటువంటి మసాలాలు కానీ పొడులు కానీ ఏం అక్కర్లేదు అనమాట. ఇలాగే చాలా బాగుంటుంది.
ముక్కలు వేసిన తర్వాత ఒక 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా కారం మన కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకుని ఎండుమిర్చి యాడ్ చేసాం కదా, అందుకు కారం చూసుకోండి. అంతే, ఒకసారి బాగా కలుపుకుని దింపేసుకుంటే సరిపోద్ది. చాలా టేస్టీగా ఉండే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న కాకరకాయ fry అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. నచ్చితే please like, share, subscribe to Kiriti's Gallery. Thank you for watching.